Hi friends, tomato meal maker curry చేస్తున్నా. ఒక గిన్నెలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని 10 మినిట్స్ ముందు నానబెట్టిన మిల్ మేకర్ని నీళ్లు తీసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలా. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలా. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అదే గిన్నెలో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, బండ పువ్వు, దాల్చిన చెక్క, 4 పచ్చిమిర్చీలు, 2 బిర్యానీ ఆకులు, ఒక ఆనియన్ వేసుకొని కొద్దిగా మెంతి కూర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలా. టమాటాలు 5 తీసుకున్న పెద్దవి. టమాటాని మెత్తగా ఉడకనిచ్చుకోవాలా. ఇలా ఉడికిపోయిన తర్వాత 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ధనియా పొడి వేసుకొని వాటర్ ఏం వేసుకోకుండా టమాటాని ఉడికించుకోవాలా. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మిల్ మేకర్ని వేసుకోవాలా. అంతే, గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే tomato meal maker curry ready. Like చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.